ప్రజారాజధాని అమరావతిపై వైసీపీ కుట్రలు చెల్లవు అని టిడిపి ఎమ్మెల్సీ అశోక్ బాబు విమర్శలు చేశారు. ఈ మేరకు ఎమ్మెల్సీ అశోక్ బాబు మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో రాజధాని లేని రాష్ట్రంగా ఏపీ ఉందని అన్నారు.
డబ్బులన్నీ క్యాపిటల్ అమరావతి మీద పెట్టాడని చెప్పి ఒక దుష్ప్రచారం. అసలు వీళ్ళకి బుద్ధి, జ్ఞానం, ఇంగితం ఏమైనా ఉంటే అమరావతి గురించి మాట్లాడే హక్కు సాక్షి కాదు కదా, వైసీపీ సభ్యుని ఘటన ఎవరికి లేదు. ఎందుకు నువ్వు మోసం చేసావు ప్రజల్ని? ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అమరావతికి అంగీకారం తెలుపుతూ నువ్వు అధికారంలో రాగానే మూడు రాజధాని చెప్పి అమరావతిని ఏ స్థాయిలో నాశనం చేశారంటే, ఇది శ్మశానం అని ఒక నాయకుడు, ఇది ఇంకోటని ఇంకో నాయకుడు, ఇవన్నీ గ్రాఫిక్స్ అని ఒక నాయకుడు, ఇష్టం వచ్చినట్టు వాగారు వాళ్ళు. ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే అమరావతిలో కట్టడానికి పెట్టిన ఇసుక, కంకరు, పైపులు కూడా దోసుకుపోయారు. ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే, ఈ ప్రాంత ఎంపీ, ఎమ్మెల్యే. ఇంత దిగజారిన తనంతో వీళ్ళు అమరావతి గురించి వాళ్ళ డబ్బులన్నీ అమరావతి ఖర్చు పెడతారంటే ఖర్చు పెడతారు, ఖచ్చితంగా అమరావతి కోసం డబ్బులు ఖర్చు పెడతారు. మీలాంటి ఎదవలకు తెలియకపోవచ్చు అమరావతి ఎలా జరుగుతుందని. అమరావతి అనేది సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్. అది ఓ ప్రాజెక్ట్ కానీ చూడాలి. నారాయణ సాగర్ ప్రాజెక్ట్ కట్టారు, నీళ్ళు వస్తున్నాయి, భూమి తడిచింది, పంటలు పండుతున్నాయి, జీడిపి పెరిగింది. పోలవరం ఎందుకు కడుతున్నాం? నేషనల్ ప్రాజెక్ట్ ఎందుకైంది? పోలవరం వల్ల కొన్ని లక్షల ఎకరాలు సాగు అవుతుంది, జీడిపి పెరుగుద్ది. అమరావతి కూడా ఒక ప్రాజెక్టు. అమరావతిలో నీళ్లు ఉండవు, ఫైనాన్స్ ఉంటుంది, డెవలప్మెంట్ ఉంటుంది. ఏ క్యాపిటల్ అయినా కొద్దో గొప్ప డెవలప్మెంట్కి సహకరిస్తుంది, ఏ రాష్ట్రంలో క్యాపిటల్ అయినా సరే. అలాగే వాళ్ళ అమరావతికి వరల్డ్ బ్యాంక్ ఫైనాన్స్ చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది, మేము పదిహేను వేలు కోట్లు ఇస్తాం, మీరు అది బ్యాంకు నుంచి లోన్ తెచ్చుకోండి, ఆ లోన్ మేము సెటిల్ చేస్తామని చెప్పి అన్నారు. మరి ఆ పదిహేను వేల కోట్లు పెట్టి ఇవాళ అమరావతిని రీబిల్డ్ చేస్తున్నాం. ఎక్కడ ఆగిపోయింది అక్కడ నుంచి. ఇవాళ అమరావతిలో ఎంత దారుణమైన పరిస్థితి అంటే, అమరావతిలో పెరిగిన కంచె, చెట్లు ఇవన్నీ తీయించడానికి ముప్పై మూడు కోట్లు పెట్టి అదంతా తీయించారు. అంటే అసలు నువ్వు ఏ రోజైనా అమరావతి ఇది క్యాపిటల్, అప్పటికే దాదాపు కొన్ని వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్ జరిగింది, దీన్ని ఇక్కడ నుంచి షిఫ్ట్ చేస్తే వచ్చే నష్టం ఏంటని ఏనాడు ఆలోచించలే. ఎంత దుర్మార్గంగా మూడు రాజధాని చెప్పి బిల్లు పెట్టి ఆ రోజున కౌన్సిల్లో మా మీద దాడి చేసి చైర్మన్ దగ్గర కాగితాలు చించేసి ఆ మూడు రాజధానుల బిల్లుని ఆపడం వలన ఇవాళ అమరావతి ఒక రకంగా బతికి బట్ట బట్టబడి బట్టకట్టింది. అటువంటి అమరావతి మీద దుష్ప్రచారం, డబ్బులన్నీ పెడుతున్నారు, పెడతారు, ఎందుకు పెట్టరు? ఇప్పుడు ఒక ప్రాజెక్టు వలన రాష్ట్రానికి మేలు చెందు మేలు వస్తుంది, మేలు జరుగుద్ది అంటే ఖచ్చితంగా పెడతాం. ఇవాళ హైదరాబాద్ మీద ఖర్చు పెట్టారు, హైదరాబాద్ డెవలప్ అయింది, లక్షల మంది IT సెక్టార్లో సెటిల్ అయ్యారు, ఫైనాన్షియల్ సెక్టార్లో సెటిల్ అయ్యారు, ఫార్మా సెక్టార్లో సెటిల్ అయ్యారు. అక్కడ పెట్టిన జినోమ్ వ్యాలీ నేను కాదు, మొన్న మనకు అపోజిషన్గా ఉన్న కేటీఆర్ కూడా చెప్పాడు ఇవాళ Genome Valley is number one అని. అలా చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్తో అమరావతి అనేది డెస్టినేషన్, దేనికి డెస్టినేషన్? ఎంప్లాయ్మెంట్ జనరేషన్కి డెస్టినేషన్ అవ్వాలి, ఫైనాన్స్ జనరేషన్కి డెస్టినేషన్ అవ్వాలి, అక్కడి నుంచి రాష్ట్రానికి అభివృద్ధికి అదొక వెహికల్గా ఉండాలని చెప్పి ఆయన ఒక కృతనిశ్చయంతో అమరావతిని డెవలప్ చేస్తున్నాం. పోనీ ఇది అమరావతికి నీ బాబులాగా ఏమన్నా అసైన్మెంట్ ల్యాండ్స్ మేము ఆక్రమించామా? నువ్వు నీ బాబు కలిపి ఇడుపులపాయలో అసైన్మెంట్ ల్యాండ్స్ ఒప్పుకొని అసెంబ్లీలో ఒప్పుకొని ఇవాళ వరకు నువ్వు హ్యాండ్ ఓవర్ చేయలే. ఇంకా కొన్ని కొన్ని ల్యాండ్స్ అసలు మాకు తెలియదండి, ఇది అసైన్ ల్యాండ్ అని రాజశేఖర రెడ్డి గారు తీసుకున్న సంగతులు మాకు తెలియదని చెప్పి ఇవాళ ఇవాళ చెప్తున్నారు పులివెందుల్లో. కాబట్టి నువ్వు చేసిన దుర్మార్గాల్ని ఇక్కడ ఆపాదించడం మంచిది కాదు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి. ఇవాళ నీ పరిస్థితి ఏంటో నీకు తెలుసు. నీకు ప్రజలు పదకొండు మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఇచ్చారు. అక్కడ సరిపెట్టుకుని ఇంట్లో ఉంటే ఇంట్లో ఉండు, లేదంటే హ్యాపీగా నువ్వు సంపాదించిన నల్లధనం అంతా ఎక్కడుందో అక్కడ సరి చేసుకో. అంతేగాని అమరావతి మీద లేకపోతే ఇంకో దాని మీద నువ్వు కామెంట్ చేస్తే ఊరుకునే పరిస్థితి అయితే లేదు. నీకు పదకొండు సీట్లు ఎందుకు ఇచ్చారు జనం? ఇంట్లో కూర్చోమని ఇచ్చారు. అంతేగాని పిచ్చి పిచ్చి రాతల చేతిలో సాక్షి ఉంది, మీ ఎలక్ట్రానిక్ మీడియా ఉందని రాస్తే ప్రజలు ఊరుకునే పరిస్థితి లేదు. అమరావతి అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరి కల. అది అమరావతిలో ఉన్న గొప్పతనం ఏంటంటే రైతులు ఎక్కడ డౌట్ పడకుండా చంద్రబాబు నాయుడు గారి మాట మీద నమ్మకంతో భూములు ఇచ్చారు. వాళ్ళ ప్లాటింగ్ కూడా ఇచ్చాం. నువ్వేం చేసావు? ఆ రాళ్ళన్నీ తీసేసావు. మీ మీ ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో ఆ ఏరియాలో ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఏదైతే మేము ప్లాన్ చేసి రాళ్ళు పెట్టామో ఆ రాళ్ళన్నీ పీకేశారు, అడవిలాగా తయారు చేశారు, ఒక్క చెట్టుకి నీళ్లు పోయిలా. ఈ అమరావతిని రెండు వేల పంతొమ్మిది జూన్లో చూసిన వాళ్ళు కనుక ఇరవై ఒకటి ఇరవై రెండులో కనుక చూస్తే ఇది అమరావతి అనే ఆశ్చర్యం కూడా కొంతమంది వెలిబుచ్చారు. ఎటువంటి అమరావతిని ఎటువంటి చేశాడు జగన్ అని చెప్పి అందరూ కూడా బాధపడటం జరిగింది. కాబట్టి నీకు ఏ రకంగా నైతిక హక్కు లేదు. నువ్వు అమరావతి ఉద్యమం ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఒక గొప్ప ఉద్యమం, మూడు సంవత్సరాలు ఉద్యమం చేశారు వాళ్ళు. ఆడవాళ్ళని పోలీసులతో కొట్టించావు, ఎస్సీల మీదే ఎస్సీ కేసు పెట్టించావు, తప్పుడు కేసులు పెట్టించావు. వాళ్ళు నువ్వు వెళ్తుంటే నీకు ధైర్యం చాలక పరదాలు కప్పించావు, వాళ్ళ మీద ఇళ్ల మీద డ్రోన్లు తిప్పావు, ఆడవాళ్ళు స్నానాలు చేస్తుంటే పైన డ్రోన్లు తిప్పావు. నువ్వు ఇన్ని అరాచకాలు నువ్వు చేసి ఇవాళ అమరావతి గురించి డబ్బులన్నీ చంద్రబాబు నాయుడు గారు అమరావతికే పెడుతున్నారంటే నీకు ఇంగిత జ్ఞానం లేనట్టు లెక్క. నువ్వు డబ్బు సంపాదించడంలో చూపిన తెలివితేటలు అమరావతి వలన ఏంటనేది వన్ పర్సెంట్ కూడా నీకు చేతకాలు అర్థం చేసుకోవటం.